నా పేరు ఆంజనేయులు గౌడ్. నేను సంగారెడ్డి. నేను కేబుల్లో టెక్నీషియన్గా నుంచి చేస్తున్నాను.
గట్టిగా.
ఇప్పుడు చేస్తూ పేపర్ కూడా రన్ చేసుకున్నాను డిస్ట్రిబ్యూటర్గా, సాక్షి తెలంగాణ ఇవన్నీ. తర్వాత కరోనా టైంలో ప్రాబ్లం వచ్చి పేపర్ కూడా ఆన్లైన్ డిజిటల్ అయింది కాబట్టి పేపర్ రంగం తగ్గిపోయింది. కేబుల్ కూడా నెట్ అవి కరోనా తర్వాత నెట్ ఎక్కువగా పబ్లిక్లో రావడం వల్ల, డిజిటల్ అంటే డిష్లు రావడం వల్ల కూడా మా కేబుల్ తగ్గిపోయింది. దాని వలన నేను వేరే సోర్సెస్ వెతుక్కున్నాను. మళ్ళా వెతకాలంటే కూడా కొద్దిగా రిపోర్టర్గా కూడా చేస్తున్నాను. అది కూడా దానిలో కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేకుండే లేదు. సో ఏం చేయాలని అర్థం కాలేదు. అయితే ఒక రెండు మూడు సార్లు మన వరంగల్ హన్మకొండ నుండి మన గౌరీశంకర్ సార్ వీడియోస్ చూసినాను, మన ఎక్స్పోలో కూడా చూసినాను. సార్కి ఫోన్ చేద్దాం అనుకున్నాను. అయితే డిజిటల్ దానిలో వాళ్ళు అధునాతనంగా డిష్ శాటిలైట్ది కనిపెట్టినారు వాళ్ళు. దానివలన ఆపరేటర్లకు చాలా మేలు జరుగుతుందని అనుకున్నారు. అయితే దానిలో కూడా ఫోన్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయినాను. అయితే రెండు మూడు సార్లు వరంగల్కి వచ్చినాను ఓ కనకదుర్గ చిట్ ఫండ్ విషయంలో. వచ్చినా కూడా కిందనే ఆఫీసు థర్డ్ ఫ్లోర్లో, సార్ వాళ్ళది ఫోర్త్ ఫ్లోర్లో అయినా కూడా మర్చిపోయినాను. మర్చిపోయి అంటే చూసి అనుకోకుండా తెలియదు, జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా సార్ వాళ్ళ ఆఫీస్ నుండి నాకు ఫోన్ వస్తే సరే ఇది బాగుంది నేనే పోదాం అనుకున్నాను అని చెప్పేసి వచ్చినాను. వచ్చి తెలుసుకున్నాను. ఇది 20 రకాల సర్వీసులు ఉన్నాయి, పర్వాలేదు. సార్ వాళ్ళు ఇది కనుక్కోవడం అనేది గ్రేటు. ఒక సర్వీస్ మెయింటైన్ చేయడం అనేది చాలా అరుదు. సార్ వాళ్ళు 20 రకాల ఒక నిత్యావసరాలలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపయోగపడేటువంటి వసతులు కల్పించేటువంటివి ఉన్నాయి. దాని వలన మనకు ప్రయోజనం చెందుతుందని అనుకొని సార్తోని మాట్లాడడానికి వచ్చినాను. అది నాకు చాలా మంచిగా అనిపించింది. దీనిలో ఎన్నో కొన్ని అయినా సరే సాధ్యమైనంత వరకు టోటల్గా ట్రై చేస్తాను. లేదా సారు అభిప్రాయం మేరకు నాకు ఫస్ట్ గెట్ అయినంత వరకు రెండు మూడు రకాల సర్వీసులతోనైనా చేస్తాను. ఇది మీరు కూడా నాలాంటి తోటి ఆపరేటర్లు, తోటి ఎంప్లాయీస్, ఒక 20 సంవత్సరాల నుండి ఇదే రంగంలో చేసినాము. ఈ రంగము దినదినాభివృద్ధి కొలాక్స్. టీవీ ఉన్నన్ని రోజులు మనిషి ఉంటాడు అనుకున్నాం, మనిషి ఉన్నన్ని రోజులు టీవీ ఉంటుంది అనుకున్నాం. కానీ వ్యవస్థలో చాలా మార్పులు జరిగినాయి. అధునాతన మార్పుల వలన మనం ఆపరేటర్లకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి సారు తయారు చేసినటువంటి ఒక ఇన్సులిటీ యాప్ ద్వారా చాలామంది ఆపరేటర్లకు మేలు జరుగుతుంది. మీరు కూడా దీన్ని సద్వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఎక్కడ నుండి వచ్చారు? ఏ ఊరు?
సంగారెడ్డి సార్.
సంగారెడ్డి. ఇప్పుడు మీరు సంగారెడ్డిలో మా ఫ్రాంచైజీ తీసుకొని సర్వీసులు తీసుకుందాం అనుకుంటున్నారు కదా?
అవును సార్, తీసుకుందాం అనుకుంటున్నాను.
ఓకే. సో వరంగల్లో కూడా మనం ఎయిర్ ఫైబర్ ప్రోగ్రామ్ చేసినప్పుడు దాని గురించి, ఎయిర్ ఫైబర్స్ మనము సెమినార్ పెట్టిన దాని గురించి కూడా చెప్పడం జరిగింది. సో ఆపరేటర్ మిత్రులకు ఇది ఎంత ఉపయోగకరం ఉంటుందో తెలియవచ్చు. మన సర్వీసులు కూడా మీరు చూడండి. మన ఆఫీస్లో మన ఇన్ఫినిటో ఆధ్వర్యంలో INFINETO multiple services, we are offering franchises opportunity district, constituency, mandal wise. So first line మొత్తం కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ అండి, ఎడ్యుకేషన్ కోసం ఉంటుంది. తర్వాత మిగిలిన మన కేబుల్ ఆపరేటర్లు ఇక్కడ నుండి ఇక్కడ వరకు cable operators wing Infinito app వరకు సెకండ్ రోలో. తర్వాత ఉన్న రోల్ అన్నీ కూడా మనకు 20 రకాల సర్వీసులు మనం ఫ్రాంచైజీలు ఇస్తున్నాము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడగానే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రోగ్రాంలు కూడా మీకు ముందుకు వస్తాయి. సో మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించి మీ ఆశీర్వాదాలు ఇచ్చి ఆదరిస్తారని అనుకుంటున్నాం. సో మరొకసారి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వ్యాపారస్తులందరికీ కూడా ఈ వీడియో ద్వారా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. మీ అందరిని అప్డేట్ చేసేందుకు మేము ముందస్తులో ఉంటామని తెలియపరుస్తున్నాము. ధన్యవాదాలు.